ఇదే కాకుండా వారి అభిమానుల నుంచి సూచనలు తీసుకొని ఇంకా ఏం చేయగలమో, వారి పేరు, వారి స్ఫూర్తి తెలంగాణ సమాజంలో శాశ్వతంగా పదిలంగా ఉండడానికి అవసరమైన చర్యలన్నీ మా ప్రభుత్వం చేపడుతుంది. వారు ఏనాడు వారి ఆరోగ్యం గురించి, వారి ఆర్థిక పరిస్థితుల గురించి, కుటుంబ సభ్యుల గురించి ఏనాడు కూడా అందెశ్రీ గారు ఆలోచన చేయలే. ఈ 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సమస్యలే తన సమస్య అని, ఈ సమాజమే తన కుటుంబం అని భావించిన ఒక గొప్ప మానవతావాది. నాకు వ్యక్తిగతంగా మనసుకు చాలా దగ్గరగా వారి ఆలోచన, వారి స్ఫూర్తి ఎప్పుడూ నాకు కలిగించే విధంగా వారు కలిసినప్పుడల్లా మాట్లాడేవాడు. వారిని కోల్పోవడం తెలంగాణ సమాజంతో పాటు నాకు, నా కుటుంబానికి ఒక బాధాకరమైన అంశము. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందెశ్రీ గారికి గౌరవించడమే కాదు, అందెశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాలి అని గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. ఈసారి కూడా స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ గుండె ధైర్యం అందెశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులు కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారికి కూడా నేను సూచన చేస్తున్నా, మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అందెశ్రీని గౌరవించుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజల తరఫున మీ మీద, నా మీద ఉన్నది. తప్పకుండా వారికి పద్మశ్రీ వచ్చే విధంగా, ఆ గౌరవం దక్కే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ, వారి అభిమానులకు, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు వారి పట్ల మీరు చూపించిన అభిమానానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక చిన్న ప్రశ్న, సార్, చనిపోయినప్పుడు మీ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం అవార్డులను ఇచ్చింది. ఇలాగే అందెశ్రీ పేరు మీద కూడా ఏమన్నా అవార్డులను ప్రకటించే అవకాశం ఉందా?
ఇప్పుడు అందెశ్రీ గారి పేరు శాశ్వతంగా పదిలంగా ఉండడానికే పాఠ్య పుస్తకాలలో పాఠ్యాంశంగా ఈ జయజయహే తెలంగాణను తీసుకోవడం జరుగుతుంది. అందుకే వారి జ్ఞాపకమే ప్రతి లైబ్రరీలో నిప్పుల వాగు పుస్తకాన్ని ఆవిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. భవిష్యత్ కార్యాచరణ వారి అభిమానులతో మాట్లాడి ఇంకేమైనా ఏం చేయగలమో రాష్ట్ర ప్రభుత్వము వారి గౌరవాన్ని పెంచే విధంగా, వారి జ్ఞాపకాలను శాశ్వతంగా తెలంగాణ చరిత్రలో లిఖించే విధంగా తీసుకోగలిగిన చర్యలన్నింటినీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. అందరితో చర్చించిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయానికి వస్తుంది. ధన్యవాదాలు.